Hello everyone, నేను దక్ష. ఎలా ఉన్నారు? So shall we do in Telugu or English or both? Telugu, okay. So ఈరోజు ఇక్కడ ఉండడానికి చాలా చాలా సంతోషంగా ఉంది. మీరు అందరూ ఇక్కడ వచ్చినందుకు కూడా నేను చాలా హ్యాపీ. ఈరోజు మనం చేస్తుంది it's for a very noble cause, is about protecting animals, cause which I deeply believe in. So నేను పర్టిక్యులర్గా మన ఫ్యాక్టరీ ఫార్మ్స్లో, యానిమల్స్ స్లాటర్ హౌసెస్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ యానిమల్స్ ఫేస్ చేస్తారు, ఎలాంటి అబ్యూస్ యానిమల్స్ ఫేస్, మీరు ఏమైనా క్వశ్చన్స్ అడగాలి అంటే నన్ను అడగొచ్చు. ఓవరాల్గా mercy for animals first time మన తెలుగులో వర్క్ చేస్తుంది ఒక యాక్టర్తో, అది నేను. మేము ఈరోజు స్పెసిఫికలీ ఫ్యాక్టరీ ఫార్మింగ్ ఫ్యాక్టరీ ఫార్మ్స్లో యానిమల్స్ ఎలాంటి అబ్యూస్ని ఫేస్ చేస్తారు, ఆ అబ్యూస్ని మనం ఎలా తగ్గించవచ్చు, దాని గురించి మాట్లాడడానికి నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను. మా క్యాంపెయిన్ కూడా అదే చెప్తుంది, పవర్డ్ బై వెజీస్. ఎందుకు వెజిటబుల్స్ని మనం మన లైఫ్లో మన డైలీ స్కెడ్యూల్లో ఎలా ఇన్కార్పొరేట్ చేసుకోవచ్చు and how it's healthier way of life to choose. అది మేము ఇక్కడ మెసేజ్ సెండ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు నేను ఎప్పుడు నా ప్లాట్ఫామ్ని యానిమల్స్ కోసం, యానిమల్స్ వెల్ఫేర్ కోసమే యూస్ చేస్తాను. అండ్ ఇది ఒక చిన్న స్టెప్ ఆ డైరెక్షన్లో. మీ అందరి సపోర్ట్ కూడా దానికోసం ఉంటుంది అని నేను కోరుతున్నాను. నేను వీగన్ అయ్యి చాలా టైం అయిపోయింది. అది నాకు చాలా వేస్లో చాలా రకాలుగా హెల్ప్ చేసింది. అది మన షూటింగ్ లైఫ్ స్టైల్లో అయినా చాలా డిమాండింగ్గా ఉంటుంది. పొద్దున నుంచి నైట్ దాకా మనం షూట్ చేస్తూనే ఉంటాం. మన స్టామినా చాలా ఎక్కువగా ఉండాలి, ఎనర్జీస్ చాలా ఉండాలి. సో దానికోసం ఈ లైఫ్ స్టైల్ నాకు చాలా చాలా హెల్ప్ చేసింది. స్కిన్ కన్నా, హెయిర్ కన్నా, ఓవరాల్ బాడీ కన్నా చాలా చాలా హెల్ప్ అయింది. ప్లస్ అందరికీ తెలుసు, అందరు మాట్లాడతారు నేను చాలా వర్కౌట్స్ చేస్తాను, నా life style is very like healthy that way and all that. So దానికోసం కూడా I give credit to my lifestyle, which is vegan diet. So hopefully if you are also looking at changing and you know I urge you to change, maybe start slow and try to incorporate a little vegan, like one step at a time. And I think we can all move towards a more kinder and compassionate society. Thank you. Uh, Hyderabad-based activities, so we have just started now. Um, I think we will slowly move towards other campaigns that we can do in Hyderabad. Uh, there is so much to do. I think awareness chala chala important. Ippudu recent ga for example mana C M garu chepparu that you know there are uh, chicken lo konni virus unnayi and you can't eat chicken. So overall factory farms lo ilanti viruses aina ilantivanni problems chala common ga untayi. And adi manaki effect అవుతుంది, like overall on long term on our health చాలా ఎఫెక్ట్ అవుతుంది. So it's very important for us to start with awareness. So అదే మేము చేస్తున్నాం ఈరోజు, like slowly start with awareness. And it's important మనకి మన స్టేట్లో ఏమవుతుంది, like Telangana is the capital of poultry farming, okay, like chickens and eggs and all of that, right? So అది మనకి స్లోలీ మన ఫార్మ్స్ ఎలా నడుస్తున్నాయి, అక్కడ శానిటైజేషన్ ఎలా ఉంది, ఎలా చూసుకుంటున్నారు యానిమల్స్ని, what kind of injectables they are using, everything. We need to be slowly aware of what's going inside our body, which is very very important. So this is just our start, and I think we will move ahead with much bigger uh, issues that we have to address.
So మనకు కొన్ని యానిమల్ యాక్ట్స్ కూడా ఉన్నాయి.
Animal?
Animal acts ఉన్నాయి.
Definitely మేము చాలా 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 అంటే కొన్ని యాక్ట్స్ మీద వర్క్ చేసాము. లైక్ నికున్ చెప్పారు, జే జెస్టేషన్ ఛాంబర్స్ ఉంటాయి. చిన్న చిన్న పిగ్స్, మదర్ పిగ్స్ని ఒక చిన్న కన్ఫైన్డ్ కేజ్లో పెట్టేస్తారు. వాళ్ళకి మూవ్మెంట్ లేకుండా, వాళ్ళ పిల్లలు పుట్టినా కూడా వాళ్ళు అసలు మూవ్ చేయకుండా just by and then eventually they're all slaughtered. అలాంటి చాలా అలాంటి దాని మీద వర్క్ చేసాము. చాలా స్టేట్స్ ఇంక్లూడింగ్ తెలంగాణ దాన్ని బ్యాన్ చేశారు మా ఎంఎఫ్ఏని సపోర్ట్ చేసి. ఇంకా there are other causes like fifty ఒక కుక్కని మనం చా యాక్సిడెంట్లో చంపేస్తే you just pay fifty rupees and you can get away with it. And I think we're working on that as well. ఆ ప్రాబ్లమ్ని కూడా జస్ట్ ఫిఫ్టీ, ఒక లైఫ్ వాల్యూ ఫిఫ్టీ రూపీస్ ఉండకూడదు, అది ఏదైనా అవ్వనివ్వండి, every life is important. So అలాంటి కాజెస్ మీద ఇంకా వర్క్ చేస్తున్నాము. There is a set plan of what are other actions and acts that government can work on together with M F A, and we are really looking forward for all the support from the government as well.
So చాలా మందికి వేగన్గా మారాలని ఉంది, బట్ మే వాళ్ళకి సరిపడంత వేగన్ ప్రోడక్ట్స్ హైదరాబాద్లో available.
But I think movies చేస్తున్నాను for almost about three four years ఇప్పుడు. నేను వీగన్ అయ్యి ఒక సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఇనిషియలీ నేను వీగన్ అయినప్పుడు చాలామందికి వీగన్ ఎలా ప్రొనౌన్స్ చేయాలో కూడా తెలియదు. ఇప్పుడు there are restaurants, there are cafes, plus vegan diet అందరూ హెడ్లో అనుకుంటారు ఓ పెద్ద ఏదో కొత్తగా తినాలి అలాంటిదిగా. మన ఇంట్లో దొరికే basic lentils or kidney beans, chickpeas, like regular house హోల్డ్లో దొరికే stuff are all vegan. Like our ancestors used to survive on a lot of vegan products. Eventually came in hunting and all of that. But initially everything was vegan, right? So if you look really into your this thing, available గా ఉండడం ఏంటి, మనం రెగ్యులర్గా తినేది వెజిటబుల్స్ అయినా, dals, sambar, our staples, everything, పచ్చిపు, everything is vegan.
So చాలా
Actually యానిమల్లో వచ్చే ప్రోటీన్ వచ్చేదే ప్లాంట్ నుంచి. ఎందుకంటే యానిమల్ తింటుంది ప్లాంటే కదా, యానిమల్ యానిమల్ని తినట్లేదు కదా. మనం ఏదో టైగర్ లయన్ని తినేసి ప్రోటీన్ తీసుకురావట్లేదు. The source of protein starts with plant. So there is always an alternative. There many alternatives right now, you know సరిపోతుంది ఎదిగే పిల్లలకైనా. Animal protein is not very, I mean it's not even the good quality of protein, especially ఈ టైంలో, ఎందుకంటే చాలా hormonal injectables that go inside animals, you know factory ఫార్మ్స్లో. అది హెల్దీ, సస్టైనబుల్ అన్నీ కాదు. I mean compare to that, vegan diet is much more healthier, much more sustainable. గ్రోత్కి చాలా, you know lot of kids have a lot of diseases because of the kind of food or the meat they eat కదా. అవన్నీ మనం ఈజీగా అవాయిడ్ చేసుకోవచ్చు. Thank you.
Uh, my name is Nikunj Sharma. I'm the C E O of Mercy for Animals India Foundation. Today we are here to launch this public service ad campaign by Daksha, which is called Powered by Veggies. So the campaign is mainly focused on urging people. Daksha is urging a lot of people that she's vegan, she's, um, she has, uh, you know, achieved everything by being vegan. So general public can also, uh, be vegan, at the same time be strong, being healthy, being fit. So this campaign is to urge the public, uh, general public of Andhra and Telangana, to think about switching their diets to turn to a plant-based option, because animals in the factory farms are abused on a daily basis. You can see bird flu, uh, swine flu every time it's happening in factory farms. So the message is, uh, clear that turn vegan, choose plant-based diets for a better health, planet, uh, and, uh, and animals. Thank you.